గట్టిగా ధైర్యంగా నిలబడాలి. ఏదొచ్చినా కూడా మేము మా టీచర్లు కానీ ప్రతి క్లాస్లో కూడా చెప్తూనే ఉంటారు. అవి చెప్పిన తర్వాతే ప్రతి పిల్లవాడిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ మానసిక స్థితిగతులు ఏంటి, వాళ్ళ ఇంటి నేపథ్యం ఏంటి, ఇలాంటివన్నీ కూడా చూస్తుంటారనమాట. గమనిస్తూనే ఉంటారు. ఫస్ట్ లెసన్లు ఏమి చెప్పరు, ఇవన్నీ తెలుసుకుంటూ అబ్జర్వ్ చేస్తుంటారు. ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాతో మీరు ఎక్కువ ఉంటారు, మా పిల్లలతో మేము అసలే ఉండం. పరిగెడితే ఇక్కడికి వస్తాం కదరా. కాబట్టి మీకు ఏ బాధ వచ్చినా కూడా చిన్నదైనా చెప్పాలి ఫస్ట్. ఎవరికి చెప్తారు? ఉపాధ్యాయులకి చెప్పండి, తర్వాత అమ్మ నాన్నకి చెప్పండి, ఎవరి ఫ్రెండ్స్కి చెప్పండి, మాకు చెప్పండి ఫస్ట్. మేమే ఉంటాం కదా, ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది, లేనిదేమీ లేదు. సావుగా పరిష్కారం మాత్రం కాదు. ఇది దేవుడిచ్చిన గిఫ్ట్ మనకి బతకడానికి. ఏంటి, ఒక మనిషిగా పుట్టాలంటే గాడ్ గిఫ్ట్ అది. కాబట్టి అలాంటి గిఫ్ట్ని మనము బలవంతంగా చేసుకోకూడదు, పాడు చేసుకోవద్దు. అది మిగతా వాళ్ళకి ఎంతో బాధ. తల్లిదండ్రులు ఇంకా కోలుకోలేకపోతున్నారంటే మేమే గుర్తొచ్చినప్పుడల్లా ఒక పేరు తీసేసా, తగ్గిపోయినప్పుడు తీయవలసి వస్తుంది కదా, అప్పుడే అనిపిస్తుంటుంది రోజు నేను రాస్తుంటా కాబట్టి. ఈ సందర్భంలో మళ్ళా మా బాబుకి ఏంటి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితులు ఏమి వచ్చినా కూడా మీరు ధైర్యం.